మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మీ ఎద్దుకు వచ్చినారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. మరి రాత్రికాలం నుంచి మీ అందరికీ మంచి నిద్ర ఆరోగ్యం ఇచ్చాడు. మాకు కూడా మంచి నిద్ర ఆరోగ్యం ఇచ్చి మనల్ని అందరినీ చల్లగా కాపాడిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామములు మన తండ్రి అయిన దేవుడికి శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ, మరి మనం చక్కగా మన ఆత్మలకు ఆహారంగా దేవుడి మాటలు ఏ మాటలైతే నియమించాడో వాటిని మనం ధ్యానించుకోపోయే ముందు మరి దేవుని పాటల ద్వారా మనం ఒక పాట ద్వారా మనం దేవుని మహిమపరుద్దాం, ఇవాళ ఘనపరుద్దాం. చూద్దాం దేవుని పిల్లారా. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపి స్నేహితుడైనావు. శోధనలో సొంత రక్షకుడైనావు, శ్రేష్ఠ ప్రేమ చూపి స్నేహితుడైనావు. హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో నడిపించినావు. హృదయ వేదన తొలగించినావు, కృపాక్షేమముతో నడిపించినావు. నా కోసం భువికొచ్చిన దైవ మానవా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. నా కోసం భువికొచ్చిన దైవ మానవా, నే బ్రతుకు దినములెల్ల నిన్ను వేడెదా. ఎన్నో ఎన్నో మేలులు చేశావయ్యా, నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. నిన్నే నిన్నే స్తుతింతును యేసయ్యా. జయము కలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 21వ వచనంలో ఒక మాట రాయబడింది, చూద్దాం. కీడు వలన జయింపబడక మేలు చేత కీడును జయించండి అన్నాడు. అంటే కీడు చేసి నువ్వేదో జయించాలనుకుంటే అది నీ వల్ల కాదు. ఎవరైతే నీకు కీడు చేసి అపాయం చేసి నిన్ను ఎవరైతే బాధపడతారో వాళ్ళకంట మేలు చేసి కీడును జయించండి అని చెప్పాడు. దీన్ని ఆలోచిస్తే అది ఎలా సాధ్యమండి? అసలు నా మీద ఎవరైనా నా ఎడల ఒక తప్పు చేస్తే తిరిగి వాడిని పగ తీర్చుకొని ఆ తప్పు వాడికి తప్పు కొట్టి తప్పు తెలియచేయాలనుకుంటాం మనం, బాధపరిచి తప్పు తెలియచేయాలనుకుంటాం. ఏమండి, బాగా ఆలోచించండి. నాకు కీడు చేశాడు కనుక నేను వానికి కీడు చేసి బుద్ధి వచ్చేటట్టు చేయాలా, వాడికి నేను అపాయం కలుగు చేసి బుద్ధి వచ్చేటట్టు చేయాలా, బాగా కొట్టి బుద్ధి వచ్చేటట్టు చేయాలా, బాగా తిట్టి బుద్ధి వచ్చేటట్టు చేయాలా అంటే అది దేవుడైతే అది కోరుకోవట్లా. వాడు నీకు కీడు చేశాడా, నిన్ను బాధ పెట్టాడా, మేలు చేయను. నువ్వు మేలు చేస్తే ఏమంటే కీడుని జయించినట్టేనంట. నువ్వైతే వాడు ఎన్ని నీ ఎడల తప్పిదములు చేసినా నువ్వు మేలు చేయి. నువ్వు చేసిన మేలును బట్టి కీడు చేసిన వాడేమవుతాడంటే తిరిగి నిన్ను ప్రేమిస్తాడు. ఆ కీడుని ఇంకెన్నటికీ చేయకుండా నేర్చుకుంటాడు. కనుక మనము కీడు చేయక మేలును అంటే మేలు చేత కీడును మనం జయించుదాము. దేవుని పిల్లలారా, మన ఎడల ఎవరు తప్పులు చేసినా కూడా ఆ తప్పులు మనం క్షమించినప్పుడు నిజంగా మనము కీడుని జయించినట్టే. అందుకని ఎవరైతే మనకు హాని చేసిన వాళ్ళకి తిరిగి హాని చేసి బుద్ధి చెప్పాలనుకుంటున్నారో అట్టివారు పాపములో కీడులోకి వెళతారు. కనుక అలాంటి పనులు చేయక మేలు చేత కీడు జయించేవారిగా ఉండినట్లు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, జీవగ్రంథంలో నువ్వు ఏ మాట మాతో మాట్లాడినా చెప్పినది చాలా అమూల్యమైనది నా తండ్రి నైనా. అవును నైనా, మా ఎడల ఎవరైనా బాధ కలుగు చేసినా, మాకు అపాయం కలుగు చేసినా మేలు చేత కీడును జయించమని చెప్తున్నావు తండ్రి. వారి ఎడల మేము మేలు చేసి కీడుని మేము జయించి తండ్రి, ఎవరైతే మాకు కీడు చేశారో అట్టి వారికి కూడా మేలైన మార్గంలో నడిపించగలిగే భాగ్యం మాకు అందరికీ మన అడుగుతూ తండ్రి నైనా, ఎంతమంది అయితేనైనా Judith CGCని సబ్స్క్రైబ్ చేసుకుని బిడ్డలు చూస్తున్నారు, వారి కుటుంబాల మీదకనైనా ఏ దురాత్మల సమూహము శక్తులు కూడా పని చేయకుండా మీ రక్షణ కంచి వేసి ఆ కుటుంబాన్ని చల్లగా మంచి ఆరోగ్యం ఇచ్చి కాచి కాపాడమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.